Anaganaga aakasham undi, aakashamlo megham undi, megham venaka raagam undi, raagam ningini kariginchindi, karige ninge chinukayyindi, చినుకే చిటపట పాటయ్యింది, చిటపట పాటే తాకిన్నేలా చిలకలు వాలే చెట్టయ్యింది. నా చిలక నువ్వే కావాలి, నా రా చిలక నవ్వే కావాలి, రాగాల గువ్వై రాగాలి, అనురాగాల మువ్వై మోగాలి. అనగనగా ఆకాశం ఉంది, ఆకాశంలో మేఘం ఉంది, మేఘం వెనక రాగం ఉంది, రాగం నింగిని కరిగించి కరిగే నింగే చినుకయ్యింది, చినుకే చిటపట పాటయ్యింది, చిటపట పాటే తాకిన్నేల చిలుకలు వాలే చెట్టయ్యింది. నా చిలక నువ్వే కావాలి, నా రా చిలక నవ్వే కావాలి, రాగాల గువ్వై రావాలి, అనురాగాల మువ్వై మోగాలి. ఊగే కొమ్మల్లోన చిరుగాలి కవ్వాలి పాడి కచ్చేరి చేసే వేళల్లో, గుండెల గుమ్మంలోన సరదాలే సయ్యాటలు ఆడి తానాలే వేసే వేళల్లో, కేరింతలే ఏ దిక్కును చూస్తున్నా కవ్వించగా, నీ చెలిమే చిటికేసి నన్ను పిలిచే నీకేసి, నీ చెలిమే చిటికేసి నన్ను పిలిచే నీకేసి, నువ్వు చెవిలో చెప్పే ఊసల కోసం నేనొచ్చేసా పరుగులు తీసి. నా చిలక నువ్వే కావాలి, నా రా చిలక నవ్వే కావాలి. అనగనగా ఆకాశం ఉంది, ఆకాశంలో మేఘం ఉంది, మేఘం వెనక రాగం ఉంది, రాగం నింగిని కరిగించింది, కరిగే నింగే చినుకయ్యింది, చినుకే చిటపట పాటయ్యింది, చిటపట పాటే తాకిన్నేల చిలకలు వాలే చెట్టయ్యింది. నా చిలక నువ్వే కావాలి, నా రా చిలక నవ్వే కావాలి, రాగాల గువ్వై రావాలి, అనురాగాల మువ్వై మోగాలి. చుక్కల లోకం చుట్టూ తిరగాలి అనుకుంటూ ఊహ ఊరేగే వెన్నెల దారుల్లో నేనున్నారమ్మంటూ ఓ తార నా కోసం వేచి సావాసం పంచే సమయంలో, నూరేళ్ళకి సరిపోయే ఆశల్ని పండించగా, ఆ స్నేహం చిగురించి ఏకాంతం పులకించి అనుబంధాలే సుమగంధాలై ఆనందాలే విరబూస్తూ ఉంటే, నా చిలక నువ్వే కావాలి, నా రా చిలక నవ్వే కావాలి. అనగనగా ఆకాశం ఉంది, ఆకాశంలో మేఘం ఉంది, మేఘం వెనక రాగం ఉంది, రాగం నింగిని కరిగించింది, కరిగే నింగే చినుకయ్యింది, చినుకే చిటపట పాటయ్యింది, చిటపట పాటే తాకిన్నేల చిలకలు వాలే చెట్టయ్యింది. నా చిలక నువ్వే కావాలి, నా రా చిలక నవ్వే కావాలి, రాగాల మువ్వై మోగాలి.